నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. puttaparthi sathya sai baba 100వ జయంతి ఉత్సవాలు, శత జయంతి ఉత్సవాలు ఈరోజు 19 నవంబర్ 2025 ప్రారంభమైనాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అట్లాగే వారితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, దాంతోపాటు కేంద్ర మంత్రులు కింజారపు రామ్మోహన్ నాయుడు, తెలంగాణ మంత్రి, కేంద్ర మంత్రి తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి గారు, దాంతోపాటు బీజేపీ అధ్యక్షుడు మాధవ్, అట్లాగే ఇతర పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఉభయ కూటమి నాయకులు అందరూ హాజరయ్యారు. ఇవాళ జయంతి సందర్భంగా, సత్యసాయి జయంతి సందర్భంగా 100 రూపాయల నాణాన్ని, అట్లానే ఒకవైపు ఏమో మన స్తూపము, ఒకవైపు ఏమో మనకు సత్యసాయిబాబా ఫోటో వేసిన 100 రూపాయల నాణాన్ని ఆవిష్కరించారు ప్రధానమంత్రి మోడీ. తర్వాత ఆయన పేరు మీద 4 పోస్టల్ స్టాంపులు ఆవిష్కరించారు. అంటే లవ్ ఆల్ అనే ఒక నినాదంతో అందరినీ ప్రేమించమని, ఎవరిని హర్ట్ చేయకమని, నెవర్ హర్ట్ అని చెప్పి ఆయన విశ్వ ప్రేమను చూపించారని ప్రధానమంత్రి కీర్తించారు. ఆయన చనిపోకముందు అనేక వివాదాలు ఆయన వెంటాడిని. చిన్నప్పుడే ఆయన భగవత్ స్వరూపుడిగా వెలిగారని, మా puttaparthi Saibaba పేరు పెట్టుకునే కన్నా ముందు, అంతకుముందు మనకు షిరిడి సాయిబాబా అవతారంగా ఆయన అవతరించారని, ఆయన చనిపోయిన తర్వాత పుడతాడని ఒక నానుడి ఏదైతుందో ఆ తర్వాత నిజమైందని చెప్పి వారు అన్నారు. మొత్తం మీద బాల సాయిబాబా నుంచి మొదలుకొని puttaparthi sathya saibaba గా, బాల సాయిబాబా అంటే వేరే ఉన్నాడు, అది కాదు, కానీ ఈయననే సాయిబాబాగా అవతరించిన తర్వాత వరుసగా మహిమలను చూపించడం. ఏదైనా సరే మహిమలు, మాట మా మంత్రాలు అవి పక్కన పెడితే ఆయన సేవాభావాన్ని అందరూ మెచ్చుకున్నారు. ఆనాటి ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, ముఖ్యంగా సూర్య భగవంతులు లాంటి సైంటిస్టులు, రకరకాల వాళ్ళు ఆయన ఆరాధించారు. వ్యక్తి పూజ తప్పు, కానీ ఇవాళ వ్యక్తి పూజ లేకుండా ప్రపంచంలో ఏది నడుస్తలేదు కనుక అట్లా ఆనాటి నుంచి ఈనాడు దాకా సత్యసాయిబాబా అనేక వివాదాలు ఎదుర్కొన్నా కూడా మాయలు, మంత్రాలు, లింగాలు తీయడము, వాచులు తీయడం ఇవన్నీ పక్కన పెడితే కొద్ది రోజుల తర్వాత దాన్ని తగ్గించుకున్నారు. ఆ నీళ్ళల్లో వేలు పెడితే పెట్రోల్ అయింది, ఇవన్నీ తగ్గించుకున్నారు. కానీ చివరిగా మన సేవాభావం ఆయన నిలిపింది. చాలామంది డివోటీసు ఊళ్ళో ఇంట్లో కంచం తీయని వాళ్ళు కూడా, ఇంట్లో తిన్న ప్లేటు కూడా భార్య తీయాలనుకునే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి పేడతట్టలు మోసారు, వాకిళ్ళు ఊడ్చారు, ఇల్లు ఊడ్చారు, మొత్తం అంతా శుభ్రం చేశారు, కడిగారు. అటువంటివన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో కానీ తమ ఊళ్ళో చేయని పనులన్నీ అక్కడ చేసి వాళ్ళు తరించారు, భగవత్ సేవలో తరించారు. ఆ రకంగా సేవాభావాన్ని ప్రోత్సహించిన సత్యసాయిబాబా ఒక రకంగా ఇప్పటికి కూడా మనకు మంచినీటి సరఫరా పథకాలకు, ఎన్నో పథకాలకు సహాయం చేశారు. ముఖ్యంగా గీతారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడైతే మన గజ్వేల్ నియోజకవర్గానికి కూడా ఆయన 30 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. గీతారెడ్డి గారి చొరవ, నేను కూడా వారితో వెళ్ళాను. ఆయన మాయల మంత్రాన్ని వ్యతిరేకించినా తప్పుపట్టినా కూడా ఆయన బూడిద గుమ్మడికాయ తీయండి, చిన్న లింగం కాదని తీసి హేతువాద సంఘం ద్వారా అడిగినా కూడా అవన్నీ పక్కన పెడితే సేవాభావంతో ముందుకొచ్చిన ఆయన మరి 30 కోట్ల రూపాయలు ఆనాడు వరదరాజపురం చెరువు నుంచి గజ్వేల్ వరకు ఆనాడే ఒక పథకాన్ని మంజూరు చేశారు. దాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాం కూడా. నేనేమంటున్నానంటే ఆరోగ్య సేవలు, విద్యా సేవలు, వైద్య సేవలు ఇవన్నీ కూడా వారు సమాజానికి అందించారు. ఏ మాట మాట చెప్పుకోవాలి. చెప్పాను కదా, మాయలు మంత్రాలను పక్కన పెడితే మిగతా విషయాలకు వస్తే ఆయన సమాజానికి చేసిన సేవలు చాలా పెద్దవి. ఒక ఇన్ని లక్షల మందిని ప్రభావితం చేయడం కూడా తక్కువదేం కాదు. భగవత్ స్వరూపం అని వాళ్ళు నమ్మినా మనిషి మామూలు మనిషి అని నాలాంటి వాడు అన్నా కూడా ఇన్ని లక్షలాది మందిని ప్రభావితం చేయడం మాత్రం చాలా గొప్పది అంటున్నాను నేను. అది ఏ రకంగా చేసినా మంచిదే అంటున్నాను. వ్యక్తి పూజ ఉండొచ్చు, ఆ గుడ్డి ఆరాధన ఉండొచ్చు, అయినా సరే అందులో నుంచి వాళ్ళందరితో మంచి పనులు చేయించారు అని చెప్పాను కదా. ఇంట్లో ఎంగిలి కంచాలు కూడా తీయని వాళ్ళు అక్కడ వచ్చి మన గోసేవ చేసుకోవడం అని చూసామనం. కనుక ఏదైనా సరే puttaparthi కి ఒక చిన్న పల్లెటూరు వరకు మొదట్లో 1926 23 నవంబర్ నాడు పుట్టిన ఆయన 2011 24 ఏప్రిల్ 2011 నాడు చనిపోయాడు. 84 ఏళ్ళ వయసులో చనిపోయారు. ఇప్పుడు 99 సంవత్సరాల నుండి 100వ సంవత్సరంలోకి ఆయన జయంతి అడుగుపెట్టినట్లు లెక్క. కనుక ఈ సందర్భంగా మరి ప్రధానమంత్రితో సహా అందరూ వచ్చారంటే ఇప్పుడు కొత్త ఏం కాదు. గతంలో కూడా వాజ్పేయి, అంతకుముందు మన్మోహన్ సింగ్, ఇట్లా చూసుకుంటే చాలామంది వారి సేవలు కొనియాడిన వాళ్ళు ఉన్నారు. దేశంలో ఉన్న చాలామంది రాష్ట్రపతులు, అంటే హిందూ ముస్లిం తేడా లేకుండా కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అట్లానే క్రికెటర్లు కూడా మొన్న సచిన్ టెండూల్కర్ కూడా ఇవాళ ఆయన శత జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నాడు. కనుక ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఒక సేవ చేయడానికి వచ్చిన ఒక మహానుభావుడు ఎవరైనా సరే సరిగ్గా సేవ చేస్తే puttaparthi లాంటి ఒక చిన్న అనామక ఊళ్ళో ఆయన పుట్టి పెరగడంతో పాటు అక్కడే ఆశ్రమం కట్టుకొని, ఆశ్రమం ఇంతింత వటుడింత అన్నట్టు ఇప్పుడు హిల్ వ్యూ స్టేడియంలో ఇవాళ పెద్ద ఎత్తున ఆయన జయంతి ఉత్సవాలు జరిగినాయి. దానికన్నా ముందు ఆయన ఇవాళ గుండె ఆపరేషన్ సంబంధించిన అనేక వైద్య సేవలు అందించి పెద్ద ఆసుపత్రిని, సత్యసాయి ఆసుపత్రిని కట్టించారు. అట్లానే అక్కడ ఎంతోమంది పేదలు అన్నార్థులకు సేవ చేసే క్రమంలో ఇప్పటికి కూడా ఆయన చనిపోయి 11 ఏళ్ళు పూర్తవుతున్నా కూడా ఇప్పటికీ అక్కడ సేవలు అందుతున్నాయి చూస్తున్నాం. 14 ఏళ్ళు పూర్తవుతున్నా చనిపోయి ఇప్పటికీ ఆ సేవలు అందుతున్నాయి చూస్తున్నాం. మనక ఓ ట్రస్ట్ ఏర్పాటు చేసి దాని ద్వారా పేద పిల్లల చదువు, ఆరోగ్యము ఇవన్నీ చూస్తున్న సందర్భం చూసాం. 185 దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా సుమారు 1200 ఈ సంఘాలు ఉన్నాయి. అట్లాగే సత్యం శివం సుందరం అనే పేరు మీద మూడు వేరువేరుగా మనకు శివమేమో హైదరాబాద్లో, సత్యమేమో బొంబాయిలో, అట్లానే శివమేమో మనకు మన సుందరమేమో మనకు చెన్నైలో ఆ మూడు ఆశ్రమాలు కట్టించారు. అట్లానే ఇప్పటికి కూడా ఆ ట్రస్ట్ ద్వారా అనేక సేవలు అందుతున్నాయి. సత్యసాయి కళ్యాణ మండపాలు కట్టించిన సందర్భాన్ని, సత్యసాయి విద్యాలయాలు కట్టించిన సందర్భాన్ని, వైద్యాలయాలు కట్టించిన సందర్భాన్ని, ఈ సేవ అంతా గొప్పది అంటున్నాను. మనిషి మూఢత్వంలో నెట్టడం ఇవన్నీ పక్కన పెడితే, మనిషి వ్యక్తి పూజ చేయించుకుని దాన్ని పక్కన పెడితే ఇన్ని లక్షలాది మందికి ఆరాధ్య దైవంగా మారడం, ఇప్పటికి కూడా గురువారాలు ఆయన గురించి షిరిడి సాయిబాబాను ఎట్లా కొలుస్తారో వీరి గురించి కూడా అనేక కమ్యూనిటీ హాళ్ళల్లో, వాట్లల్లో, సత్యసాయి సేవా మందిరాల్లో వాటికి ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి. అది నా ఉద్దేశం ఏంటంటే మంచి చెడ్డో ఒక సేవాభావం గల వాళ్ళందరినీ కూడా ఒకటి చేసిన మా ఘనత మాత్రం సత్యసాయి బాబా దక్కుతుంది. ఆ రకంగా ఇవాళ మరి ఈ సత్యసాయి సేవలు మరింతగా వెలుగొందాలని, ఆయన శత జయంతి సందర్భంగా మరొకసారి సేవాభావం వెలగాలని, ప్రజలలో ఉన్న మూఢత్వాన్ని తొలగించాలని, ఆయన చేసిన బోధనలలో మంచిని తీసుకోవాలి. ఏమైనా నేను దేవుణ్ణి అని, లేకుంటే నేను ఆరాధ్య దైవాన్ని, మీకు నేను దేవుడి రూపంలో పుట్టానన్న మాట అయిపోయింది. ఇప్పుడు ఒక మనిషి, ఒక మానవ రూపంలో ఉన్న మనిషి మానవుడే మహనీయుడు అన్నారు కదా, ఆ రకంగా ఆయన లక్షలాది మందిని ప్రభావితం చేసి కోట్లాది మందికి ఒక రకంగా సాయం చేసిన ఆయన మా సేవలు మరవలేని. puttaparthi ఒకటే కాకుండా ఇవాళ puttaparthi విమానాశ్రయం కూడా వచ్చింది, ఇవాళ puttaparthi రైల్వే స్టేషన్ కూడా వచ్చింది. అట్లా చూసుకుంటే అనేక సేవలు అందించడంతో పాటు ఆ కుగ్రామాన్ని ఇవాళ విశ్వవ్యాప్తంగా అందరికీ తెలిసేటట్టు చేసిన మహానుభావుడు సత్యసాయి బాబా. ఆయన సేవాభావం, ఆయన అంకిత భావం, ఆయన ప్రజలకు చేసిన సేవను మరవరాని కనుక వారికి ఘనమైన నివాళులర్పిస్తూ 23 నవంబర్ నాడు వరకు రేపు రాష్ట్రపతి వస్తున్నారు. అట్లాగే ఈ వారం 4 రోజులు పూర్తిగా ఆయన శత జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ఉత్సవాలలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారని తెలుస్తున్నది. ఏదైనా సరే భక్తుల కంటే వాళ్ళందరూ కూడా ఆయన ఆదర్శాలను భక్తి మూఢభక్తితో కాకుండా ఆయన ఆదర్శాలు కొన్నైనా సరే తమ తమ ఊళ్ళల్లో, తమ తమ కుటుంబాల్లో నెలకొల్పితే ఇంకా బాగుంటుంది. ఎప్పుడు కూడా మహనీయుల స్ఫూర్తిని ఆచరించి చూపించాలి తప్ప వాటిని కేవలం అటు విని ఇటు చెవు ఈ చెవున వదిలి మన పనులు మనం చేసుకుంటామంటే అది ఎవరే ఏ మహనీయునికైనా అన్యాయం చేసినట్టు అవుతుంది. కనుక సత్యసాయి బాబా నమ్మే భక్తులందరూ కూడా, నమ్మని వారు కూడా ఆయన చెప్పిన ఆదర్శాలలో మంచిని తీసుకుందాం, చెడుని విడిచిపెడదాం, దాని ప్రకారం పోతే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.